హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారండి? వీళ్ళిద్దరు ఎవరో తెలుసా? ఒకరేమో నా కొడుకు, ఒకరేమో అక్క కొడుకు. పెద్ద పెద్ద అబ్బాయి వచ్చి అక్క కొడుకు. నిన్న మా బాబు బర్త్డే కదండి. మా బాబుకైతే విజయవాడ నుంచి గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్ ప్యాక్ చేసి పంపించాడు. ఆయన అన్బాక్సింగ్ చేస్తున్నాడు చూడండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దానికి ఎంత బాగా డ్రాయింగ్ చేసి హ్యాపీ బర్త్డే అఖిల్ అని స్టిక్కరింగ్ చేసి ఎంత నీట్గా ప్యాక్ చేశాడో చూడండి. మా బాబుకి ఎన్ని టాయ్స్ ఉన్నా వాడికి సరిపోవు. ఏదో కార్ అండి, కార్ బొమ్మ అయితే పంపించాడు. ఎంత బాగా డ్రా చేస్తాడండి. చాలా రోజుల క్రితమే దాన్ని కొని గిఫ్ట్ ప్యాక్ చేసి పెట్టేస్తున్నాడు. నిన్నైతే మొన్న నైట్ బస్సుకు పెట్టాడు. నిన్న మార్నింగ్ వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాము. కొద్దిగా నిన్న టైం లేక నేను వీడియో అప్లోడ్ చేయలేదు. చూడండి, అన్బాక్సింగ్ చేస్తున్నాడు మా బాబు. వాడికి కట్ చేయడం కూడా రాలేదు. మా పాప హెల్ప్ చేస్తూ ఉంది. అయ్యో, వేలు కోసుకున్నాడు. ఆయనే ఓపెన్ చేయాలంటండి, నేను మా పాప తగలకూడదంట. ఆయనే ఓపెన్, నేనే చేస్తాను ఓపెన్ అని ఆయనే చేస్తున్నాడు. ఆయన ఆయన వల్ల కాకపోయినా ఆయన ట్రై చేస్తూ ఉన్నాడు. నిన్నైతే బర్త్డే బాగా జరిగిందండి. కేక్ కటింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే నేను దీక్ష తీసుకున్నాను కదండి భవానీ.
మనం తనకలాడతాయి.
ఇంకా ఇంట్లోకైతే కేక్ తీసుకురాకూడదు, ఎందుకంటే ఈ కేక్లో ఎగ్ అయితే వేస్తారు. ఎగ్లే ఎగ్ లేకుండా కేకులు ఉన్నాయంటే అదంతా అబద్ధం అండి. ఎగ్ లేకుండా ఎక్కడ కేకులు ఉండవు. వాళ్ళు మనకు అబద్ధం చెప్పిచ్చేస్తారు ఎగ్లెస్ అని. ఎగ్ లేకుండా ఏ కేకు తయారవ్వదు. అందుకని నేను ఇంట్లోకి అయితే కేక్ తీసుకురాలేదు. స్కూల్లో మాత్రం కేక్ కటింగ్ అయితే జరిగింది. చూడండి, బయట తీసేశాడు ఎట్టకేలకు దాన్ని కట్ చేసి. వావ్, చాలా బాగుంది. ఓపెన్ చేయి. వైట్ కలర్ అండి, ఫార్చునర్ మోడలు, చాలా బాగుంది. ఓపెన్ చేయి నాన్న. దీన్ని అమెజాన్లో బుక్ చేసినాడంటండి. ఒక త్రీ మంత్స్ బ్యాకే బుక్ చేసి ఎత్తిపెట్టేసినాడు ప్యాక్ చేసి. మా వాడంటే తనకి చాలా ఇష్టము. ఇద్దరు బాగా క్లోజ్గా ఉంటారు, అక్క కొడుకు మా బాబు.
నైట్లో రోజు బాబు అయితే నాకు గుడ్ నైట్ చెప్పంది పడుకోడు. అక్క కొడుకు అయితే ఎంత టైం అయినా గుడ్ నైట్ అని మెసేజ్ అన్నా పెట్టి పడుకుంటాడు. ఒక్కొక్కసారి నేనే మర్చిపోతాను, తను మాత్రం అసలు మర్చిపోనే మర్చిపోడండి. ఎంత నైట్ అయినా సరే గుడ్ నైట్ మమ్మీ అని మెసేజ్ చేసి పడుకుంటాడు. మార్నింగ్ లేచి ఒక్కొక్కసారి చూసుకుంటాను నేను. మా బాబు చూడండి, ఆ కారు తీయడానికి ఎంత తనకలాడతాడు. మేము తీస్తామంటే ఒప్పుకోడు, వాడి చేత అయితే కావడం లేదు, ఎట్టకేలకు తీసేస్తున్నాడు. అన్నీ తీసుకొచ్చినంతసేపే అండి, దాంట్లో ఒక రోజు కూడా ఆడేది ఏమీ ఉండదు. వావ్, చాలా బాగుంది నాన్న, రియల్ ఫార్చునర్ లాగే ఉంది నాన్న. వావ్, చాలా వెయిట్ ఉందంటండి కారు. అన్ని డోర్స్ ఓపెన్ అవుతాయి. రియల్ కారే అండి ఇదైతే చిన్నది, రియల్ కార్ అయితే పెద్దది. అలాగా సన్ రూఫ్ కూడా ఉంది చూడండి దానికి పైన. వావ్, చాలా బాగుంది నాన్న, మంచి కారు పంపించాడు. వెయిట్ కూడా బాగుంది, అసలు ఎక్కువ ఉంది వెయిట్. దీనికి లైటు లైటింగ్ అంతా ఆన్ చేశాడు చూడండి. అసలు రియల్ కారే అండి ఇది, పెద్దదైతే రియల్ కారు. అలా ఎంత బాగుంది, సెవెన్ సీటరు. వావ్, చాలా బాగుంది. లోపలంతా సీట్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి గిఫ్ట్ పంపించాడు నాన్న. లక్కీ తన పేరు, ఇంట్లో పెట్ నేమ్ వచ్చి లక్కీ, తన రియల్ నేమ్ వచ్చి గౌతమ్ ప్రసాద్. వావ్, చాలా ఫాస్ట్గా పోయి కొట్టుకునేసింది. బాయ్. చూడండి ఎంత బాగుందో, ఆయన రాసిండేది పెట్టి పైన మొత్తము డోర్స్ అన్ని డిక్కీతో సహా ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. ఆయనకు బాగా నచ్చింది. స్టీరింగ్ కూడా తిరుగుతూ ఉంది. అబ్బా, రియల్ కారే అండి అసలు, చాలా బాగుంది కార్ అయితే. ఓకేనా అండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. మా బాబు బర్త్డేకి మంచి గిఫ్ట్ అయితే వచ్చింది. వాళ్ళ అక్క అయితే బ్రేస్లెట్ తీసిచ్చిందండి, సిల్వర్ది. తన పాకెట్ మనీతో అంతా ఎత్తిపెట్టి కడియం తీసేయాలనుకునింది. వాడికి ఏది తీసిచ్చినా వాడు వేసుకోడు. లాస్ట్ టైం అయితే చైన్ తీసిచ్చింది, ఈసారి అయితే కడియం తీసేయాలనుకునింది. వాడికి నాకు వద్దన్నాడు, బ్రేస్లెట్ తీసుకున్నాడు. బా అన్నీ ఓపెన్ చేసేసినాడు, అన్ని డిక్కీలు డోర్లు అన్నీ మీకు చూపిస్తున్నాడు అనమాట. ఓకేనా అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.